Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నీలో రాతి మీద రాయి ఉండని దినములు వచ్చును అని యేసు ప్రభువారు ఏ పట్టణాన్ని చూచి అన్నారు? ఆప్షన్ ఏ బెత్లెహేమును చూచి, ఆప్షన్ బి యెరూషలేమును చూచి, ఆప్షన్ సి హెబ్రోనును చూచి, ఆప్షన్ డి యెరికోను చూచి. సరి అయిన జవాబు యెరూషలేమును చూచి. నీలో రాతి మీద రాయి నిలిచియుండనీయని దినములు వచ్చునని చెప్పెను. ఇది లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నీవిక నేమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొరవిని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. Have a nice day.